బిచ్కుంద సెంట్రల్ లైటింగ్ పనులు ఆలస్యం అవడంపై జుక్కల్ శాసనసభ్యులు తోట లక్ష్మీకాంతరావు ఆర్ఎంబీ అధికారులపై బిచ్కుంద మండల సర్వసభ్య సమావేశంలో సీరియస్ అయ్యారు. టెండర్ను క్యాన్సిల్ చేసి వెంటనే రీటెండర్ వేయించాలని అధికారులకు ఆయన సూచించారు.
టెండర్ యాక్సెప్ట్ అయిపోయి, అంటే టెండర్ కమిటీకి పోయి అప్రూవ్ వస్తుంది. టెండర్ యాక్సెప్ట్ అయిపోయి కూడా దాదాపు సంవత్సరం కావస్తుంది. ఆయనకు 27/1/23, అంటే వన్ ఇయర్ కింద దాదాపుగా అగ్రిమెంట్ చేసుకోమని పిలిచినారు. కానీ అగ్రిమెంట్ చేయలేదు, చాలా రోజులు డిలే చేశారు.
మీరు స్పష్టంగా చెప్పవలసింది ఏంటంటే అగ్రిమెంట్ కాలేదు. మైక్ పట్టుకోవాలా? అగ్రిమెంట్ కాలేదు. ఇంతవరకు శాంక్షన్ అయ్యి దాదాపుగా ఎంత అయిందండి?
1 year 12 crores, 1 year పైన.
1 year పైన, 1.5 ఇయర్ అట్లా అయింది. కానీ ఇంతవరకు అగ్రిమెంట్ కాలేదు బిచ్కుంద 4 లైన్ రోడ్ సంబంధించి. సార్ చెప్పండి ఫర్దర్.
ఇప్పుడు అది ఫర్దర్ ప్రాసెస్ ఆయన అగ్రిమెంట్ చేసుకోమని మా తరఫున మేము ఓరల్గా అడగగలుగుతాం, కానీ గట్టిగా చెప్పలేము. ఎస్సీ గారే రిటర్న్లో పెట్టి ఆయన ఒకవేళ అగ్రిమెంట్ చేయకపోతే క్యాన్సిల్ చేసి రీకాలని చేయాలా, లేక అగ్రిమెంట్ చేసి ఆయన చేయని పరిస్థితిలో ఉంటే ఇంకొకరితో మనం 60C అనే మనకు ప్రొవిజన్ ఉంది, దాని ప్రకారం ఇంకో అదే రేట్లతో ఇంకొకరితో చేయించుకోవచ్చు. దానివల్ల మా గవర్నమెంట్ మీద కూడా భారం పడదు.
ఇప్పుడు ఇంకో క్వశ్చన్ ఏంటంటే ఈ గారు క్యాన్సిల్ చేసిన తర్వాత టెండర్ రీకాల్ కి పట్టే టైం ఎంత పడుతుంది మనకు?
మనకు మినిమం 15 days.
Immediate గా కాల్ ఏమంటారు క్యాన్సిల్ చేయండి. ఇక మీనమేషాలు ఏం చేయాల్సిన అవసరం లేదు. వారు ఎవరైనా సరే దీంట్లో వర్క్ చేసేవారికి ఇంకో విషయం స్పష్టంగా నేను చెప్తున్నా ఏంటంటే, వర్క్ చేయగలిగినటువంటి చేస్తానటువంటి ఉత్సాహంగా ఉన్నటువంటి కాంట్రాక్టర్లు ఎవరైనా కానీ, వాళ్ళు ఏ రంగంలో అయినా కానీ ఖచ్చితంగా నేను ప్రోత్సహిస్తా. వాళ్లకు బిల్స్ విషయంలో కూడా నాకు అయినంత మట్టుకు సహకరించి వాళ్ళకు సకాలంలో బిల్స్ రావడానికి నేను చర్యలు తీసుకుంటా. చెయ్యనటువంటి కాంట్రాక్టర్ ఎవరైనా వాళ్ళ విషయంలో ఉపేక్షించే సమస్యనే లేదు. బిచ్కుంద 4 లైన్ విషయంలో ఇంకా ఏమాత్రము ఆగాల్సిన అవసరం లేదు. నేను ఎస్సీ గారికి అఫీషియల్ గా ఈ రోజే లెటర్ రాసి మీ ద్వారా ఆయనకి ఇస్తా. ఇమ్మీడియట్ గా క్యాన్సిల్ చేసి రీటెండర్ కాల్ చేయండి. దాని విషయంలో ఏమాత్రం జాప్యం చేయాల్సిన అవసరం లేనే లేదు. ఎవరైనా సభ్యులు ఈ విషయంలో ఇంకా యాడ్ చేయాలంటే యాడ్ చేయండి. ఈ పాయింట్ లో ముఖ్యంగా ఈ బిచ్కుంద 4 లైన్ అనేది మనకు అవమానకరంగా జరుగుతున్నటువంటి విషయం. అది ఆరోగ్యాలు దెబ్బతింటున్నాయి పాపం చుట్టుముట్టు ఉన్నటువంటి మెయిన్ రోడ్లు ఉండడం వల్ల. సో అది చాలా సీరియస్ అంశం.